శివోం. ఓం శ్రీ భవానీ శంకర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధం ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రా సువసన న్యర్షాభిధేనో సుదుగా పూయమానాః అభిచంద్ర భర్తవేనో హిరణ్య భృష్వాన్ ప్రతినో దేవసోమ. ఓం శ్రీ భవానీ శంకర స్వామినే నమః. వస్త్రార్థే అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి.
ఇది క్రాస్కి తిప్పలేము.
గంధం సమర్పయామి. గంధస్యోపరి అలంకరణార్థం కుంకుమం సమర్పయామి. అత పుష్పైః పూజయామి. ఓం నిధనపతయే నమః.
ఓం నిధనపతాంతికాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధ్వలింగాయ నమః.
ఓం హిరణ్యాయ
ఇది
ఓం హిరణ్యలింగాయ నమః.
నమః. ఓం సువర్ణాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
ఓం దివ్యాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం భవలింగాయ నమః.
ఓం శర్వాయ నమః.
ఓం శరవలింగాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం శివలింగాయ నమః.
ఓం జ్వలాయ నమః.
ఓం జ్వలలింగాయ నమః.
ఓం ఆత్మాయ నమః.
ఓం ఆత్మలింగాయ
రొటేట్
ఓం
నమః.
రొటేట్ ఆటో
పరమాయ నమః.
ఓం పరమలింగాయ
రొటేటా?
ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగం స్థాపయతి వాణి మంత్రం పవిత్రం.
నమః.
ఓం శ్రీ భవానీ శంకర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప క్షతాంజలిం సమర్పయామి. నమస్కరోమి.
ఆటో రొటేట్ చూడరా.
జై శ్రీ వేదం. భక్తులందరికీ విజ్ఞప్తి, భగవత్ స్వరూపమైన గోదావరి హారతి దీపాలు వెలిగించడానికి నూనె దానం చేయడం వలన అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోష నివారణ జరుగును.
కిందకి రాది.
అదేవిధంగా మనము జీవించడానికి పాడి పంటలను సమృద్ధిగా ప్రసాదించినటువంటి గోదావరి మాతకు ఒడిబియ్యం సమర్పించడం వలన అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కావున భక్తులు ఎవరైనా సమర్పించేవారు కౌంటర్ దగ్గర తీసుకొని నూనె దానం చేసేవారు శివలింగాల వద్దకు, ఒడిబియ్యం సమర్పించేవారు అమ్మవారి వద్దకు వెళ్ళినచో మీ గోత్రనామాలచే సమర్పించబడును.
అంటే ఇది తిరగాలి, తిరుగుతుంది అది. ఆటో రొటేట్ ఆన్ చేయరా. పిచ్చి.
జై శ్రీ వేదం.
ఇక్కడ ఉంది ఆటో రొటేట్.
అది ఫస్ట్ ఇవన్నీ చేసినాక అది పడుతుంది. అది అట్లా దానికి ట్రైపాడ్ పెడితే పడుతుంది అది.
एक 2 मिनट इधर आओ, इधर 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 आओ। ऐसे। కాదు, రొటేట్ అవుతుంది అన్న, అడ్డే తిరుగుద్ది. అయితేనే ఎవరికి తిరగట్లేదు ఇది.
जय श्री वेदम।
షాజీ,
भगवत स्वरूप गोदावरी माता का हारती दीप जलाने के लिए तैल दान करने से अष्टम शनि, अर्धाष्टम शनि, साढ़े।
ఇది ఏంటి ఆర్డర్ రొటేట్ అవ్వట్లేదు. ఈ ఏకం పెట్టండి ఎవడు